జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటారు. ఏ దేశమేగినా, ఏ పీఠమెక్కినా పుట్టిన గడ్డ పేరు వినంగానే పులకింత కలుగుతుంది ఎవరికైనా. అందుకే జై తెలంగాణ నినాదం వినంగానే రోమాలు నిక్కబొడుచుకునే విధంగా మీరందరూ గర్జించినందుకు హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు. మాతృభూమి మీద మమకారంతో ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనం. పెద్దలు మన రాష్ట్రంలో కానీ మన ఊర్లో కానీ నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నా బిడ్డ అమెరికాలో చదువుకుంటున్నది, నా బిడ్డ అమెరికాలో ఉద్యోగం చేస్తున్నది అని తల్లిదండ్రులు గర్వంగా చెప్పుకుంటారు. మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులే కాదు, తెలంగాణ తల్లి కూడా గర్విస్తున్నది. తెలంగాణ మట్టి వాసనను మోసుకొచ్చి అగ్రరాజ్యంలో వెదజల్లుతున్న ప్రతిభావంతులు మీరు. ఖండాలు దాటొచ్చి తెలంగాణ జెండాలను రెపరెపలాడిస్తున్న మీ నైపుణ్యానికి, మీ విజ్ఞానానికి, మీ దక్షతకు వందనం.